కాగిత రామచంద్రాపురం వద్ద గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు కాలువలకు గండిపడి పంట పొలాలు నష్టపోయారు రైతులు. వారిని పరామర్శించారు మాజీ మంత్రులు. సూర్యాపేట జిల్లాలో గత రెండు రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలకు సాగర్ ఎడమ కాలువ నడిగూడెం మండలం కాగిత రామచంద్రాపురం వద్ద కాలువకు గండిపడి పొలాలు కొట్టుకుపోవడంతో కాలువను పొలాలను పరిశీలించి రైతులతో ముచ్చటించిన శాసనసభ్యులు హరీష్ రావు, జగదీష్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, వివేక్ గౌడ్, కౌశిక్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు బొల్లం మల్లయ్య యాదవ్. ఈ సందర్భంగా జగదీష్ రెడ్డి మాట్లాడుతూ గత నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలకు బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు బాధితులను పరామర్శించడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి ధైర్యం చెప్పకుండా బీఆర్ఎస్ పార్టీ పైన నిందలు వేయడం కరెక్ట్ పద్ధతి కాదు అన్నారు. ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా కాలువ తెగిపోయింది. సూర్యాపేట జిల్లా నుండి ఖమ్మం ప్రాంతానికి కాలువ నీళ్లు తీసుకువెళ్లడానికి గేట్లకు వెల్డింగ్ చేశారు. వరదల్లో చిక్కుకున్న వారి కోసం కనీసం ఒక్క హెలికాప్టర్ తీసుకురాలేకపోయారు. విలాసాల కోసమా హెలికాప్టర్ వాడుతున్నారు అని ప్రశ్నించారు. ప్రకృతి విలయం వలన జరిగింది కాదు, ప్రభుత్వం తప్పిదం వల్లనే ఇలా జరిగిందన్నారు. ఈ ప్రభుత్వం దద్దమ్మ ప్రభుత్వం, చేతకాని ప్రభుత్వం అన్నారు. చేతకాని ప్రభుత్వం వల్లనే కాలువలు తెగిపోయాయన్నారు. రైతాంగాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. ఎకరాకు యాభై వేల పంట నష్ట పరిహారం అందించాలని డిమాండ్ చేశారు.
మొత్తం మళ్ళీ అటు పొలాల మీద పడి మొత్తం ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు అటున్న పొలాలు మొత్తం మనిషిలోకి ముంచుకొని నీట ముంచుకొని కంపట్టాలి. ఇక అసలు చెప్పలేము సార్ ఆ గలీజు. అసలు అది పోతే పోయింది. గలీజు పెట్టి మేట మేట పెట్టే కాడ మేట పెట్టింది, కంప వచ్చే కాడ కంప వచ్చింది. ఏర్లు మొదన్లు ఎన్ని రకాలుగా ఉండాల్సి ఇవన్నీ అన్ని రకాలుగా వచ్చేసి పొలాల లాగినాయి. మొత్తం మోటార్లు కొట్టపోయినాయి సారు. ట్రాక్టర్ పెట్టెలు ఒకటే నీళ్ళు పడ్డాయి, అవి కూడా బావిలలో దిగబడిపోయింది. మొత్తం అయ్యేం జరిగింది, మొత్తం వండి పట్టి ఉన్నాయి. సర్లే చూద్దామని పోతే ఏం లేదు వాటిల్లో అసలు ఏం మాకు మళ్ళీ కొత్తవి కొనుక్కొని కొత్తవి చేసుకోవాల్సిందే. పొలం ఇంకా తేలేదు సార్, పొలం ఇంకా తేలేదు.
తూములకు మొత్తం సీల్ చేసిరు సార్.
గేట్లు ఎత్తినట్లయితే మాకు తిప్పలే లేకపోయేది.
తూములకు మొత్తం సీల్ చేసిరు సార్.
మొత్తం సీల్ చేసుకుంటూ పోయేది.
సీల్ లాకులు చేసిరు సార్. ఏ తూములు మంచిగా ఆ తూముల వరకు లాకులు తీసినట్టయితే ఎటుపోయే నీళ్ళు అటుపోయాయి సార్.
మాకు ఇంత ఇబ్బంది ఉండైపోయేది.
మాకు ఇంత ఇబ్బంది ఉండకపోదు సార్.
పైనుంచి తూలని సీల్ చేసుకుంటే పైకి వెళ్ళేసి పోయేది సార్ నీళ్ళు.
మొత్తం తూములు సీల్ చేసిరు సార్ మొత్తం.
దానివల్ల ఇప్పుడు సడన్ గా వాళ్ళు తీయడానికి లేదు కదా సార్. ఇక ఎల్లింగ్ చేసిన ఎడ తీస్తారు?
వల్ల మా ఈ కట్టకు మాకు ఈ కట్ట గండి పడ్డది సార్.
అంతే, తూములన్నీ సీల్ చేయడం వల్లనే ఈ సమస్య. పైకి వెళ్ళాలి, పైకి ఇక్కడ ఇప్పుడు కాళ్ళ ముందు కాళ్ళు కడుక్కోవడానికి అవసరం లేదని కిందికి పోయి కింది తాగుతానికి అనుకుని తీసుకుపోయిన నీళ్ళకే మాకు ఈ ప్రాబ్లం వచ్చింది.
మాకు కూడా సార్.
అవి సడన్ గా లేపితే వెళ్ళిపోయి వెళ్ళిపోతాయి కదా సార్.
చేసి టాకాలు వేయడం వల్ల ఎస్కేప్ ఛానల్ ఓపెన్ చేయలేదు.
ఓపెన్ చేయలేకపోయినా
అది ఓపెన్ చేయలేదు కనుక ఇది తెగిపోయింది ఎస్కేప్ ఛానల్.
అంతే. మన మా దగ్గర ఉన్న రైతులపై ఓపెన్ చేసినా ఓపెన్ అయ్యేది సార్ అది. కానీ ఆ టాకాలు వేయటం వల్ల జేసీబీ వచ్చిన సాయంతో జేసీబీ సాయం కూడా పనికి రాలేకపోయింది,
సో ఆ వెల్డింగ్ చేసి పెట్టడం వల్ల మీరు ఓపెన్ చేయలేకపోయారు.
ఓపెన్ చేయలేకపోయింది.
ప్రభుత్వం సకాలంలో ఇంజనీర్లు అది ఓపెన్ చేయక
మ్యాక్సిమం ప్రభుత్వం కాదు, ఉన్న పొలంగానైతే తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రి గారు కావాలని చెప్పి రెండు వేల మొన్న ఇరవై నాలుగులో ఏప్రిల్ పన్నెండో తారీఖు నీళ్ళు ఇచ్చిన రోజు విఆర్ఏలు, ఫీల్డ్ అసిస్టెంట్లు, పోలీసు వాళ్ళు ఒక్కో తూముకి నలుగురు చొప్పున పదహారు మందిని సిబ్బందిని పెట్టి కావాలి పెట్టి నీళ్ళు తీసుకుపోయారు సార్. ఆ నీళ్ళు తీసుకుపోయినప్పుడు ఈ మొత్తం సీల్ చేసి పడేశారు, వెల్డింగ్లు పెట్టి సీల్ చేసి తీసుకుపోయారు.
ఎల్లింగులు పెట్టి
మళ్ళీ వాటిని రీఓపెనింగ్ చేయకుండా నీళ్ళు వదిలేశారు. పూర్తి స్థాయిలో నీళ్లు ఒకేసారి లక్ష అరవై వేల రూపాయలు వేల క్యూసెక్కులు పాలేరు రిజర్వాయర్కి వచ్చినప్పుడు బ్యాక్ వాటర్ రిటర్న్ పోటెక్కింది. ఈ వాటర్ ఇటు, ఈ వాటర్ ఇటు ఎక్కింది. దగ్గరలో ఉండబట్టి రెండు దగ్గరలో బ్లాస్ట్ అయింది,
ముందే ఎస్కేప్ ఛానల్ ఓపెన్ చేసి ఉంటే ఇంత ప్రెషర్ ఉండేది కాదు, వెళ్ళిపోయేది, తెగేది కాదు.
ప్రెజర్ రాకపోయింది. ఆదివారం సార్ ఆ రోజు పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేశారు. అధికారుల నిర్లక్ష్యంతో ఈ కట్ట బ్లాస్ట్ అయింది ఎక్కువ సార్. ఇప్పుడు ఏడున్నది కూడా ఎన్ఎస్పి కెనాల్ కింద ఉన్న రైతులు, వాటికి పట్టాలు లేవు. పూర్తిగా రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉన్న రైతులే పూర్తి స్థాయిలో దెబ్బతిన్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చారు సార్ వాళ్ళు, ఏ ఫీల్డ్ ఆఫీసర్ ఏవో వచ్చింది, వచ్చేసి ఆ ఏవో తోటి గొడవ పెట్టుకొని ఫీల్డ్ చూడకుండా ఊళ్ళో రాస్తున్నారా అని చెప్పి తీసుకుపోతున్నారు.
కింద చూడకుండా అంతా ఇసుక మేటలు పెట్టేసింది పొలాల్లో.
కింద చూడకుండా ఆ ఇసుక మ్యాట్లు పెట్టినా ఖరాబ్ అయిన వాటిని చూడకుండా అన్న కూర్చొని రాపిస్తారట. రాపించిన ఎవరికి వస్తాయో ఎవరికి రావకూడదు తెలియదు. నష్టపరిహారం ఏఈఓ ఇప్పుడు ఈ జనం ఆపడ్డానికి ఇక్కడి నుంచి దౌర్జన్యం చేసి తీసుకుపోతున్నారు.
ఏఈఓ
లేదు మేడం,
ఇక్కడ
అంటే ఈ లొకేషన్లో వచ్చేసి ఒక రెండు నూట యాభై నుంచి రెండు వందల ఎకరం పూర్తి స్థాయిలో వరి లేకుండా లేచిపోయింది. మునిగింది మాత్రానికి ఆరు వందల ఎకరం ఈజీగా
ఆరు వందల ఎకరాలు పంట నష్టమైంది.
పంట నష్టం.
ఆ లొకేషన్లో
ఆ లొకేషన్లో ఇంకా ఎక్కువ ఉంటుంది సార్. ఆ లొకేషన్ మన రాయపాడు కోటపాడు దగ్గర నుంచి గల్ల చెరువు మొత్తం తెగేసి ఆ వరద ఈ వరద ఫ్లోటింగ్ అయ్యి ఎక్కువ స్థాయిలో ఇప్పుడు నాగినగూడెం టు రామచంద్రపురం బ్రిడ్జ్ ఉంది సార్. ఆ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి మన హైట్లో పోతుంది పది అడుగులు అయితే.
ఎస్కేప్
ఆ పాలేరు రిటర్న్ వాటర్ సార్, అది అది బ్యాక్ వాటర్.
ఈ నీళ్ళు ఇటు వస్తున్నాయి, ఈ నీళ్ళు ఇటు వస్తున్నాయి, రెండు
పాలేరు చెరువుది కూడా సార్ ఇప్పుడు ఆడ తలుపులు లేవు సార్. రెండు షటర్లు ఆపరేటింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంది మనకి. ఆ రెండు షటర్లో ఒకటే డోర్ ఉంది. ఒక డోర్ పే ఫ్రేమే ఉంది కదా తప్ప డోర్ లేదు పాలేరు.
ఎక్కడ పాలేరు
ఆ డోర్ కనుక ఆపరేటింగ్ చేస్తే ఆ Paleru reservoir water back water మనకి రిటర్న్ రాదు.
ఆ గేట్ పోయింది పాలేరుది,
ఫ్రేమ్ ఉంది, తలుపు లేదు, దానికి ఆపరేటింగ్ చేసే అవకాశం లేకుండా చేశారు.
తలుపు లేదు. ఆ తలుపు క్లోజ్ చేసి ఉంటే నీళ్ళు వెనక్కి రావు, Back water.
ఆ క్లోజ్ చేస్తుంటే ఆ వాటర్ బ్యాక్ వాటర్ రాదు. S camp కూడా అంతే సార్. ఎస్ క్యాంపు ఏప్రిల్ పన్నెండో తారీఖు నీళ్లు తాగునీరు ఖమ్మానికి నీళ్ళు ఇచ్చినప్పుడు మొత్తాన్ని వెల్డింగులు టాకాలు వేసారు సార్. ఎస్ క్యాంప్కి వెల్డింగ్ వెల్డింగ్ చేశారు, టాకాలు వేశారు.
టాకలు వేయకూడదు.
వచ్చినప్పుడు ఎంఆర్ఓ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మేడం గారు వచ్చింది. లొకేషన్ దగ్గరికి వచ్చే వరకు కట్ట పైకి వెళ్ళి పొరుతుంది పొరుతున్నప్పుడు ఎస్ క్యాంపు ఆపరేటింగ్ చేయాలి మేడం, ఎస్ క్యాంప్ ఆపరేటింగ్ చేస్తే ఇది ఫ్లోటింగ్ తగ్గుద్ది అని చెప్పేసి అంటే వచ్చింది మేడం గారు వచ్చి ఆ టాకా దగ్గరికి వచ్చింది.
వెంకటన్న వెంకటన్న
చేసుకుంటే ఫోటో దిగింది. రాంపురం దగ్గర ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి సెపరేట్ పోతే రాంపురం వెళ్ళిపోయింది. ఎగ్జాక్ట్లీ పది గంటల ముప్పై నిమిషాలకి రెండు ఒకేసారి బ్లాస్ట్ అయ్యాయి.
రెండు ఒకేసారి
రెండు ఒకేసారి విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ ఆ కట్ట మీదకి వెళ్ళి నీళ్ళు పూర్తి స్థాయిలో అక్కడికి ఇక్కడికి పొర్లుకుంటూ వెళ్ళిపోయినాయి. మొత్తం వెళ్ళిపోయినాయి సార్. లెఫ్ట్ సైడ్ మొత్తం పూర్తిగా ఊరు దగ్గర నుంచి రంగుల బ్రిడ్జ్ మొత్తం పూర్తి స్థాయిలో మొత్తం వెళ్ళిపోయినాయి అవతల కట్ట మీద.
ఎస్కేప్.
పొలాలు సగం ఇటు మొత్తం అటు బూడిపోయినాయి. అసలు అటు అక్కడ బ్రిడ్జి దానికి కూడా మొత్తం కొట్టుకొని పోయినాయి పొలాలు.
అక్కడ కలకొచ్చిన మా ఇళ్ళ కాడికి నీళ్ళే వచ్చినాయి. నేను ఆ నీళ్ళల్లో ముసలోని చేసుకొని
అక్కడ అక్కడ గండి పడ్డది కదా సార్, ఆ గండి కలుపుకున్నాయి మా పొలాలు. అక్కడ మళ్ళీ ఆ గండి కలుపుకొని అక్కడ మేడ పెట్టారు.
ఇల్లు కూలింగ్ కూడా
అమ్మా, ఇప్పుడు మేము కేసీఆర్ గారు దోలిస్తే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరం వచ్చాము. ఎన్ని ఎకరాలు నష్టం జరిగింది చూసి ఇసుక మేటలు పెడితే ఆ పొలం పనికిరాదు. అది మొత్తం మళ్ళీ చేయాలంటే చాలా కష్టం. కనీసం ఒక ఎకరానికి ఒక యాభై వేల రూపాయలు సాయం చేసి ఆ ఇసుక మేట పెట్టిన పొలాన్ని తిరిగి చేసుకోవడానికి రైతులకు సాయం చేయాలని చెప్పి అసెంబ్లీలో మాట్లాడి ప్రభుత్వాన్ని చెప్పడం కోసం చూసి వాస్తవ పరిస్థితి అంచనా వేయడానికి మేము వచ్చాం. మీరు చెప్పిన మాటలన్నీ కూడా వింటాం. ఇప్పుడు ఖమ్మం దాకా వెళ్తున్నాము, మధ్యలో ఇక్కడ కూడా ముందు కూడా తెగిపోయింది, అది కూడా చూస్తాము. ఈ నష్టపోయినటువంటి వరి పొలాలు నష్టపోయిన వాళ్ళకేమో ఎకరా ముప్పై వేలు అని ఇవ్వాలి, ఇసుక మేటలు పెట్టిన వాళ్ళకి కనీసం ఒక యాభై వేలు ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతాం. మీ అందరికీ సాయం చేసే విధంగా, మేలు జరిగే విధంగా మా వంతు సహకారం ఉంటుంది. మీరు ధైర్యంగా వెళ్ళండి.
సార్ మాకు పంట పంట బండి అంత డబ్బు రాకుండా ఏం లేదు. మేము పెట్టిన పెట్టుబడి వస్తే చాలు మాకు. ఎకరానికి ముప్పై వేలు పెట్టుబడే సార్. మేము పెట్టిన పెట్టుబడి
ఇది చెప్పే కదమ్మా, ఇవి అదే చెప్పిండు. ఇంకోటి ఉందా?
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.